ఏ హాయ్, నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఒక గ్లాస్ జార్ తీసుకొని ఈ జార్లో ఒక సగం వాటర్ ఫిల్ చేసి అండ్ మిగతా సగంలో నా గార్డెన్లో ఉన్న మట్టిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల నా మట్టి గురించి, అంటే నా గార్డెన్లో ఉన్న మట్టి గురించి మరింత డీటెయిల్గా తెలుసుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? ఈ వీడియో కంప్లీట్గా చూడండి ఎండ్ వరకు, మీకే అర్థమవుతుంది.
ఆ మనకి ప్రతి మట్టి కూడా మూడు రకాల కణాలతో ఏర్పడుతుంది. ఒకటి బంకమట్టి కణం, రెండు ఒండ్రు కణం, మూడు ఇసుక కణం. ప్రతి మట్టి కూడా ఈ మూడు రకాల కణాల ద్వారా ఏర్పడుతుంది. ఇప్పుడు బంకమట్టిలో పూర్తిగా బంకమట్టే ఉండదు. ఒక ఎనభై పర్సెంట్ బంకమట్టి, ఒక పది పర్సెంట్ ఒండ్రు మట్టి, ఒక పది పర్సెంట్ ఇసుక ఏర్పడుతుంది. అంటే ప్రతి మట్టి కూడా బంకమట్టి, ఒండ్రు మట్టి, ఇసుక ఈ మూడు కణాలతోనే ప్రతి మట్టి కూడా ఫామ్ అవుతుంది. ఏది ఎక్కువ డామినేట్ చేస్తే అది మనకి ఏర్పడుతుంది. ఇప్పుడు బంకమట్టి కణం ఎక్కువ డామినేట్ చేయడం వల్ల ఇది బంకమట్టిగా తయారవుతుంది. అలాగే ఒండ్రు కణం సిల్ట్, సిల్ట్ ఎక్కువగా డామినేట్ చేయడం వల్ల ఇది ఒండ్రు మట్టిగా తయారవుతుంది. ఇది శాండ్ అంటే ఇసుక కణం. ప్రపంచం మొత్తం మీద అసలు ఎన్ని రకాల నేలలు ఉన్నాయి, అసలు ఎన్ని రకాల సాయిల్ స్ట్రక్చర్స్ ఉన్నాయని చూసుకుంటే టోటల్ గా ప్రపంచం మొత్తం మీద పన్నెండు రకాల సాయిల్ స్ట్రక్చర్స్ అనేవి ఉన్నాయి. ఏంటి దీనివల్ల అసలు యూజ్ ఏంటి అంటే మనకు రైతులకు ఎలా ఇది ఉపయోగపడుతుంది, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఎవరి దగ్గరకైనా మనం ఆ పెద్ద వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నాకు ఆ, మాది బంకమట్టి నేల అండి, మా బంకమట్టి నేలలో ఏ రకమైన పంటలు పెట్టుకోవాలి, ఆ మాకు ఏ రకమైన పంటలు పెట్టుకోవాలో మాకు సలహాలు ఇవ్వండి అని అడిగితే వాళ్ళు యూనివర్స్ గా ప్రపంచం మొత్తంలో బంకమట్టి నేలలో పండే పంటలు చెప్తారు. అవి మీ నేలకు సూట్ అవ్వచ్చు, సూట్ అవ్వకపోవచ్చు. దీని ద్వారా మీరు ఎగ్జాక్ట్ గా మీది శాండీ క్లే లోమ్ అంటే మీది ఇసుక బంకమట్టి కలిసి ఉన్న నేల. కానీ మీరు బయట దగ్గరకే ఎవరి దగ్గరకైనా వెళ్ళి మా బంకమట్టి అని చెప్పినప్పుడు బంకమట్టిలో పండే క్రాప్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇది తెలుసుకోవడం ద్వారా మీ నేల ఏంటి అని తెలుసుకోవడం ద్వారా మీరు సొంతంగా ఆ మీరు ఎవరిని అడిగినా కూడా సార్ మాది ఆ శాండీ క్లే అన్నప్పుడు ఓన్లీ శాండీ క్లేలో మాత్రమే పండే పంటలు ఆ చెప్పడం జరుగుతుంది. అసలు దీనిని దీని ద్వారా మన మట్టిని ఆ ఏంటి అనేది ఎలా తెలుసుకోవాలంటే దీనికి చిన్న జార్ మెథడ్ ఉంది, అది చేద్దాము. చూసినట్టయితే మీకు సగం వరకు మట్టి, సగం వరకు నీళ్లు కనిపిస్తున్నాయి. మూడు రకాల లేయర్స్ అనేది మీరు చూడడం జరుగుతుంది. ఇప్పుడు నీటిలో ఏది ఎక్కువ బరువు ఉంటే అది ముందుగా సెటిల్ అవుతుంది. ఇసుక కణాలకి ఎక్కువ బరువు ఉంటుంది కాబట్టి ముందుగా ఇసుక అనేది సెటిల్ అవుతుంది. తర్వాత ఎక్కువ బరువు ఒండ్రుకుంటుంది కాబట్టి తర్వాత నెక్స్ట్ సిల్ట్ అనేది సెటిల్ అవుతుంది.
క్లే బంకమన్ను అనేది కణాలు చాలా స్మూ స్మూత్ గా ఉంటాయి, తేలికగా ఉంటాయి కాబట్టి పైన అనేది బంకమట్టి కణాలు అనేది ఫామ్ అవుతుంది. ఇలా ఒక జార్ తీసుకొని దీనిలో మనం ఏదైతే మనం పండి పండిస్తున్నామో ఆ మట్టిని సగం తీసుకొని మిగతా సగం వాటర్ తీసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా షేక్ చేసి ఒక ఒక రోజు పాటు ఇరవై నాలుగు గంటలు కదలొచ్చకుండా అలా పెట్టినప్పుడు ఇలా మట్టి అనేది ఇలా సెటిల్ అవుతుంది, ప్యూర్ వాటర్ అనేది ఇలా పైన సెటిల్ అవుతుంది. ఇప్పుడు ఈ మూడు రకాల లేయర్స్ అనేది ఏర్పడడం జరుగుతుంది. దీనిని మనం ఎలా ఆ దీని ద్వారా అసలు మనది సాయిల్ స్ట్రక్చర్ ట్రయాంగిల్ మనది ఏ తరగతికి చెందుతుంది, ఈ జార్ మెథడ్ ద్వారా మనని ఆ పన్నెండు తరగతులలో మన తరగతి ఏంటి అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇప్పుడు మీరు దీంట్లో చూస్తున్నట్టయితే కింద ఇసుక అనేది ఎక్కువగా కనిపిస్తుంది, ఇసుక అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మొత్తం వంద శాతంగా మనం భావిస్తే దీనిలో ఆ అరవై శాతం వరకు ఇసుకనే ఉంది. మిగతా ఒక సిల్ట్ ఒండ్రు కణం చూసుకుంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కనిపిస్తుంది. మిగతా థర్టీ పర్సెంట్ అనేది మనకి క్లే అనేది బంకమన్ను అనేది కనిపిస్తుంది. ఈ క్యాలిక్యులేషన్ ద్వారా, ఈ రేషియోస్ ద్వారా అసలు మనం సాయిల్ స్ట్రక్చర్ ని ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఇలా ఇదే మనం జిరాక్స్ కాపీ లాగా తీసుకున్నాం. ఇప్పుడు దీనిలో మన నేల తరగతి ఏమిటి అని చూసుకుంటే, ఇప్పుడు మనం జార్లో ఆ చూసినప్పుడు ఆ శాండ్ అనేది మనకి అరవై శాతంగా ఎక్కువగా ఉంది. అలాగే సిల్ట్ ఒండ్రు కణం అనేది మనకి తక్కువగా ఒక పది శాతం మాత్రమే ఉంది. అలాగే క్లే బంకమన్ను అనేది మనకి ఆ మిగిలిన థర్టీ పర్సెంట్ ముప్పై శాతం అనేది బంకమన్ను ఉంది. ఇప్పుడు దీని ద్వారా మనం మనది ఏ తరగతి అని చూసుకుంటే, ఇప్పుడు మీ ఈ సాయిల్ స్ట్రక్చర్ ట్రయాంగిల్లో ఆ మూడు రకాల డైరెక్షన్స్ ఉన్నాయి. ఒకవైపు శాండ్ డైరెక్షన్, ఒకవైపు క్లే డైరెక్షన్, ఒకవైపు సిల్ట్ డైరెక్షన్. ఆ ఈ మూడు కూడా ten to hundred, ten to hundred, ten to hundred అనేది ఉన్నాయి. ఇప్పుడు శాండ్ అనేది సిక్స్టీ. ఇప్పుడు శాండ్ అనేది కింద భాగంలో ఉంది. ఇక్కడ శాండ్ సిక్స్టీ పర్సెంటేజ్. దీని డైరెక్షన్ అనేది కింద నుంచి పైకి అనేది చూపించడం జరుగుతుంది. ఇప్పుడు సిక్స్టీ. అలాగే సిల్ట్ టెన్ పర్సెంట్. సిల్ట్ అనేది పైనుంచి సిల్ట్ అనేది టెన్, సిల్ట్ డైరెక్షన్ అనేది పై నుంచి కిందికి ఉంది. ఇప్పుడు దీని ద్వారా సిల్ట్ చూద్దాం, టెన్ పర్సెంటేజ్ ఆఫ్ సిల్ట్. ఇప్పుడు క్లే చూసుకున్నట్టయితే ఆ స్ట్రైట్ లైన్, ఈ ట్రయాంగిల్లో డిఫరెంట్ లైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు క్లే డైరెక్షన్ is వచ్చేసి స్ట్రైట్ లైన్. ఇప్పుడు క్లే వచ్చేసి థర్టీ పర్సెంట్. ఇది క్లే.
ఇప్పుడు ఈ మూడు కూడా ఎక్కడైతే ఇంటర్సెక్ట్ అవుతాయో అది మన నేల యొక్క రకం. ఇది ఈ మూడు ఎక్కడ కలిసాయి? Sandy, clay, loam. అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నది మన దగ్గర ఉన్నది శాండీ, క్లే, లోమ్. ఇప్పుడు దాని ద్వారా శాండీ, క్లే, లోమ్ కాబట్టి మనకి ఆ గూగుల్లో కానీ ఎవరినైనా రైతులుగా రై
సో ఎవరినైనా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ శాండీ లోమన్ సాయిల్ చెప్తే దాన్ని బట్టి పంట కానీ దాన్ని బట్టి ఫర్టిలైజర్ కానీ ఇస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
ఈ చిన్న జార్ ఎక్స్పెరిమెంట్ ద్వారా మన సాయిల్ టైప్, మన మట్టి ఎలాంటి మట్టి అనేది మనం తెలుసుకోవచ్చు, మరియు మన మట్టిలో ఎలాంటి పంటలు బాగా పండుతాయనే విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఇంత ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ నేను కృష్ణసుధా అకాడమీ ఫర్ ఆగ్రో ఎకాలజీలో అయితే నేర్చుకున్నాను. ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద ట్రైనింగ్ ఇస్తారు. ఈ అకాడమీ గురించి మీరు మరింత డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ పబ్లిష్ అయి ఉన్న ఈ వీడియో అయితే చూసేసేయాలి. అండ్ మీరు రిజిస్టర్ అవ్వాలనుకున్నా, అంటే ఈ ట్రైనింగ్ సెషన్కి మీరు రిజిస్టర్ అవ్వాలనుకున్నా ఆ వీడియోలోనే ఆ అకాడమీ కాంటాక్ట్ నెంబర్ మరియు వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ఫామ్ లింక్ అనేది నేను ఆ వీడియోలోనే ప్రొవైడ్ చేశాను. సో ఆ వీడియో కూడా ఈ వీడియో ఫుల్గా చూసినట్టు ఆ వీడియో కూడా ఫుల్గా చూసేయండి. సో మన ఛానల్లో ఎవ్రీ వీక్ ఆర్గానిక్ మరియు న్యాచురల్ ఫార్మింగ్ రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ అవుతూనే ఉంటాయి. సో అవి మీ దాకా రావాలనుకుంటే వెంటనే మన ఛానల్ ఫాలో అయిపోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.